చేపట్టాం. దానికి కారణం మీ అందరికీ కూడా తెలుసు. ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో అదేవిధంగా మన జగ్గయ్యపేట చుట్టుపక్కల కూడా డయేరియాతో ఇబ్బంది పడతా ఉన్నారు. డయేరియా అంటే ఎక్కువసార్లు వామిటింగ్స్ అవ్వడం కానీ మోషన్స్ అవ్వడం వల్ల చాలా నీరసపడి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ అవుతా ఉన్నారు. దానికి కారణం ఏం చెప్పని అవగాహన కోసం ఈరోజు పిల్లలతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం. ఇందాక డాక్టర్ చెప్పినట్టు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా త్రాగునీరుని మరగపెట్టి తాగాలి. అదేవిధంగా ఇంట్లో వండిన వంట తప్ప బయట తిండి తినకూడదు. దానివల్ల అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. అదేవిధంగా పరిశుభ్రత పాటించాలి. ఎక్కడైతే పరిశుభ్రత లేదో అక్కడ అనారోగ్యానికి గురవుతామో. అందువలన పిల్లల ద్వారా మీ తల్లిదండ్రులకు, పెద్దలకు, గ్రామంలో వాళ్ళకు కూడా అందరూ కూడా తెలియాలని చెప్పి ప్రత్యేక ర్యాలీ ఏర్పాటు చేశాం. ఇదే మరి పాత్రికేయులు కూడా దీన్ని హైలైట్ చేస్తూ ఈ మధ్యకాలంలో మన ప్రాంతంలో డయ్యార కేసులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కూడా పత్రిక ద్వారా తెలియజేస్తే చాలామంది ఫాలో అవుతారు. మీ అందరూ కూడా మీ అమ్మ నాన్నకి చెప్పి ఈ విధంగా ఉన్నాయి, మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పంటే మన ప్రాంతం కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఏ పూట వండిన పూ- ఆహారం ఆ పూట తీసుకోవాలి. అందువల్ల అందరూ ఆరోగ్య సూత్రాలు పాటించాలని చెప్పని డయ్యారిని పారదోలాలని చెప్పని ఈ ర్యాలీ ఏర్పాటు చేశాం. మీ అందరూ కూడా పాల్గొని మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరం కూడా జాగ్రత్తలు తీసుకునే విధంగా ప్రజలందరూ తెలియజేసే విధంగా ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాం.
ఐదు ఆరు తరగతుల పిల్లలు ఇక్కడే ఉండండి అన్న మీరు వద్దు మిగతా ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల పిల్లల్ని తీసుకెళ్తాం.